గుంటూరు భాస్కర్ థియేటర్లో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ విజయయాత్ర కొనసాగింది. గుంటూరు నగరానికి విచ్చేసిన చిత్ర యూనిట్ సభ్యులు మరియు సాంకేతిక నిపుణులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. హీరో సుహాస్, హీరోయిన్ శివాని ఇందులో పాల్గొన్నారు.
అండి, ambajipeta marriage band టీం అందరం ఇవాళ నాలుగో రోజు రిలీజ్ అయ్యి గుంటూరు వచ్చాము. సో ఇక్కడ షో మొత్తం <clears throat> స్టూడెంట్స్తో చూడటానికి వచ్చాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ విజయవాడ, ఇక్కడి నుంచి మొత్తం ఆంధ్ర టూర్ వేస్తున్నాము. అందరికీ thanks అండి, మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు, నాకు హ్యాట్రిక్ హిట్ ఇచ్చినందుకు. అండ్ 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది, చాలా హ్యాపీ. ఎంత మంచి నెంబర్, ప్రమోషన్ వచ్చిన నెంబర్కి మేము హ్యాపీ అయ్యాం. దానికంటే ఇంకా మంచి నెంబర్ ఇచ్చినందుకు thanks అండి. Thank you.
మొన్న ఆదివారం వచ్చిన కలెక్షన్కి మీ స్పందన ఏంటి సార్?
చాలా హ్యాపీ అనిపించిందండి. బ్రేక్ ఈవెన్ అయిపోయింది. సో ప్రొడ్యూసర్స్ హ్యాపీ, నేను హ్యాపీ.
మీరు ముందే ఊహించారండి ఇదంతా?
యా, ఊహించాను. టీజర్ అప్పటి నుంచే చెప్తున్నాను నేను, ఈ సినిమా పక్కా హిట్ అని. సో ఇప్పుడు స్క్రిప్ట్ అప్పటి నుంచి డౌట్ లేదు ఈ సినిమా మీద. అది ప్రసన్నవదనం అని ఒక సినిమా అంటే అది అయిపోయింది. అండ్ కేబుల్ రెడ్డి అని ఇంకొకటి చేశాను, అది సగమైంది. అండ్ దిల్ రాజు సార్ గారి ప్రొడక్షన్ ఇంకొక సినిమా చేస్తున్నాను, అది కూడా సగమైంది. అవి కాక ఇంకొక 6 స్టార్ట్ అవ్వాల్సింది ఉన్నాయి.
ఓకే.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివాని. ఇవాళ నాలుగో రోజు అండి రిలీజ్ అయ్యి. మేమందరం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ టీమ్‌తో వచ్చాము ఇక్కడికి ప్రమోషన్స్‌కి, స్టూడెంట్స్ అందరితో చూడడానికి. రెస్పాన్స్ చాలా బాగుంది ఆడియన్స్ నుంచి. అంటే రైట్ ఫ్రమ్ టీజర్ నుంచి ట్రైలర్ వరకు, ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. టీం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు ఒకవేళ సినిమా చూడకపోయి ఉంటే మళ్ళీ వెళ్ళండి, చూడండి మీ ఫ్యామిలీతోని. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
ఇంకేమైనా మూవీస్ చేస్తున్నాం మేడం?
లేదండి, ఇప్పుడు స్టోరీస్ వినడం స్టార్ట్ చేస్తాను.
Okay sir.
Hi అండి, నా పేరు నిశాంత్, అంబాజీపేట డైరెక్టర్ని. ఈరోజు గుంటూరు వచ్చామండి, అంబాజీపేట స్టూడెంట్స్తో కలిసి చూద్దామని. లాస్ట్ మొన్న మేము కర్నూలు, కడప అన్న తిరుపతి వెళ్ళినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో చాలా హ్యాపీ, అందరు టీం అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. సో అందరూ ఆంధ్ర టూర్కనే వచ్చాము. సో ఫస్ట్ గుంటూరులోనే చూస్తున్నాం స్టూడెంట్స్తో పాటు. చాలా హ్యాపీగా ఉంది. 4 డేస్ నుంచి మీరు ఇస్తున్న రెస్పాన్స్కి ప్రొడ్యూసర్స్ నుంచి అందరూ, మా టీం అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం. సో అందరినీ కలవాలని ఈ ఆంధ్ర టూర్ ప్లాన్ చేసాము. సో మీరు ఇస్తున్న రెస్పాన్స్కి thank you, thank you so much అండి.
హాయ్ అండి, నా పేరు నితిన్ ప్రసన్న. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో విలన్ క్యారెక్టర్ చేశాను. గుంటూరుకు వచ్చాము థియేటర్ రెస్పాన్స్ చూడడానికి, స్టూడెంట్స్తో పాటు చూస్తున్నాము. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్ ఇంకా ఇవ్వాలి. సినిమా ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి వెళ్ళి చూడండి. సినిమా చూసి సపోర్ట్ చేయండి. Thank you.